వేమన పద్యములు. పిండములను జేసి పితరుల దలబోసి కాకులకును బెట్టుగాడ్దెలారా, పెంట తినెడు కాకి పితరుడెట్లాయరా, విశ్వదాభిరామ వినురవేమా. పెక్కు జనుల గొట్టి పేదల వధించి డొక్క కొరకు నూళ్ళు దొంగిలించి, ఎక్కడికి నిబోవ ఎరిగి యముడు జంపు, విశ్వదాభిరామ వినురవేమా. పేరు సోమయాజి పెను సింహబలుడాయే, మేకపోతు బట్టి మెడను విరువ, కాని క్రతువు వలన కలుగునా మోక్షంబు, విశ్వదాభిరామ వినురవేమా. బ్రతుకులన్ని మాయ భవబంధములు మాయ, తెలివి మాయ తన్ను తెలియమాయ, మాయ తెలియువాడే మర్మజ్ఞుడగు యోగి, విశ్వదాభిరామ వినురవేమా. బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్ట బయలు, తన్ను తానెరిగిన తానే పో బ్రహ్మంబు, విశ్వదాభిరామ వినురవేమా.